గత మాసమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నూతన మాసంలోనికి అడుగు పెట్టింప చేసినందుకే మీకే కృతజ్ఞతలు తండ్రి. తండ్రి, ఈ నెలలో తండ్రి నీకే స్తోత్రం నాయన. మొట్టమొదటి దినమునే నీ సన్నిధిలో కూడుకొని మనఃపూర్వకంగా నిన్ను సేవించి ఆరాధించి మిమ్మల్ని గొప్ప చేసి ఉండగా అదృశ్య దేవునిగా ఆత్మస్వరూపిగా మా మధ్యలోనికి దిగివచ్చి వాగ్దానపూర్వకంగా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కృతజ్ఞతలు. మా జీవిత విషయాలు, కుటుంబ విషయాలు, మా స్థితిగతులను బట్టి నీ పాదాల చెంత వేడుకొని తండ్రి మీ మాట కోసం, మీ వాగ్దానం కోసం ఎదురు చూచినప్పుడు ప్రభువానికే స్తోత్రం నాయన. మరి మీరు పిలిస్తే యెహోవా నీకు ఉత్తరం ఇస్తారని మీరు మాట్లాడినందుకై స్తోత్రం. మరి నేను పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చునని మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరికి వారు దేవుణ్ణి పిలిచి దేవుని ద్వారా ఉత్తరాన్ని, జవాబుని, దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని, దేవుని మన మా జీవితాల్లో ఉన్న ఉద్దేశాలన్నీ కూడా మరి తెలియపరుస్తారని మీరు మాట్లాడినందుకై మీకు ఏ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విన్న ప్రతి బిడ్డలు కూడా మరి దేవుణ్ణి తండ్రి పిలిచి అనుభవం కలిగి తండ్రి నీకే స్తోత్రం నాయన, ఎవరికి ఉత్తరం ఇస్తారో చెప్పారు కనుక ప్రతి బిడ్డ కూడా మరి సంగతంతా చెప్పుకుంటూ దేవుని సన్నిధిలో మరి పరిస్థితులు చర్యలన్నిటినీ చెప్పుకుంటూ దేవుని సన్నిధిలో దేవునికి చెప్తే తప్పకుండా మరి తండ్రి మీరు ఉత్తరం ఇస్తానని చెప్పినందుకై స్తోత్రం. ప్రతి బిడ్డ విషయాలన్నీ చెప్పుకోవాలి. వాక్యం వెతుకుతూ పరిశుద్ధాత్మ చేత నింపబడి వా మరి తండ్రి మరి ఉపవాస ప్రార్థనలతో స్థితిగతులు సరిదిద్దుకున్న వాళ్ళకి మరి తండ్రి ఉత్తరం ఇస్తానని మీరు చెప్పినందుకై స్తోత్రం. అలా మీరు చేస్తా ఉన్నట్లయితే తప్పకుండా మీ జీవితాల్లో వేకోచముగా నేను నిలుస్తానని మీరు చెప్పినందుకే స్తోత్రం. ప్రతి బిడ్డ కూడా మరి వారికి ఉన్న అంధకారం, చీకటి అంతా తొలగిపోయి అరుణోదయం మీ జీవితంలో వస్తుందని చెప్పారయ్యా. ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నీ బిడ్డలు పొందుకునేటట్లు మీరే కృప చూపమని వేడుకొచ్చున్నా. మంచి రోజులు నేను మీకు ఇస్తానని చెప్పినందుకే స్తోత్రం. ప్రతి బిడ్డ విషయాలన్నీ దేవునికి చెప్పుకొని ఎంతో దేవుని వాక్యానుసారమైన జీవితం చేస్తూ ఆత్మ నడిపింపులో భక్తి చేస్తూ ఉపవాసాలతో మరి స్థితి పరిస్థితులు సరిదిద్దుకొని మనస్సు మనస్సాక్షిని సరిది సరిదిద్దుకొని ఏ విషయంలో దేవునికి ఇష్టం లేకుండా ఏలెత్తి చూపే అనుభవాలు లేకుండా ఉన్నట్లయితే నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పినందుకు స్తోత్రం నాయన. నీకు మంచి ఆరోగ్యం ఇస్తానని మీరు చెప్పినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డ కూడా ఆ యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి కృప చూపండి. అంతేకాదు నేను నీకు ముందుగా నడుస్తానన్నారు, అంతేకాదు నా మహిమ నీ వెనకుంటుందని చెప్పినందుకు స్తోత్రం. ప్రతి బిడ్డ కూడా ఉత్తరం ఇచ్చే దేవునికి విషయాలన్నీ చెప్పుకొని ఆ తద్వారా కలిగే క్షేమ ఆశీర్వాద దీవెనలు ప్రతి బిడ్డ పొందుకోవటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రం. వాక్యానుసారంగా మీరు ఎలా ఉత్తరం ఇస్తారో మీరు చెప్పినందుకు స్తోత్రం. కనుక నీ బిడ్డలందరూ నిన్ను పిలిచేటట్లు కృప దయచేయండి. పిలిచే అనుభవాలు పొందుకునేటట్లు కృప చూపండి. ఒక విశ్వాసం కలిగి నిన్ను పిలిచి తండ్రి ఆదరణకరమైన మధుర వచనాలతో దేవుడు ఉత్తరం ఇస్తారు కనుక తండ్రి సంగతంతా చెప్పుకొని, కుటుంబ జీవితం అంతా చెప్పి, సమస్యలన్నీ చెప్పి ప్రభువా అయ్యా తద్వారా దేవుని మాట ద్వారా ఆదరించబడేటట్లు కృప చూపండి తండ్రి. ఆదరణ లేక గాలి వాన చేత కొట్టబడుతున్న ప్రతి బిడ్డని మీరు ధైర్యపరిచినందుకై మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఏ విషయాల్లో ఆదరణ లేకుండా ఉన్నారు, ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, నలిగిపోతున్నారు, నీ నీ పట్టణం యొక్క భాగ్యం గొప్పదని చెప్పారయ్యా. మీరు ఇక అవమా అన్యజనుల మధ్యలో అవమానాస్పదంగా మీరు ఉండరు, నీ మీ దరిద్రత అంతా తొలగిపోతుందని చెప్పినందుకే మీకే స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డలు కూడా పలకరించే వాళ్ళు లేక, మరి ఆ పరిస్థితుల్లో ఆదుకునే వాళ్ళు లేక నలిగిపోతుండగా ప్రభువా దేవా మీరు మీరు నీ బిడ్డలతో మధుర వచనంతో మాట్లాడినందుకై మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ పరిస్థితులన్నీ నేను చక్కబెడతాను, నీకు సమృద్ధినిస్తాను, నీకు ఏ లోటు లేకుండా సమృద్ధి అయిన ఆహారం ఇస్తాను, నీ జీవితంలో ఉన్న దుఃఖం పోగొట్టి సంతోషం ఇస్తానని చెప్పినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డ కూడా తండ్రి అంతేకాకుండా ఆరోగ్యం ఇస్తాను, నీకు ధనం ఇస్తానని మీరు చెప్పినందుకే స్తోత్రం. నీ బిడ్డలు ఎంత అనారోగ్యాలతో ఉన్నారో విడుదలిస్తానని మధురముతో మధుర వచనంతో మాట్లాడారయ్యా. ఎంత ఆర్థికంగా నలిగిపోతున్నారో మరి నీ లోటు లేమి అప్పులన్నీ తీరుస్తానని మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిశ్చయంగా ప్రతి కూడా బిడ్డ కూడా విశ్వసించి వారి దుఃఖంలో నుంచి విడుదల పొందినట్లు, వారి కొరత కొదువులలో నుంచి విడుదల పొందినట్లు మీరే కృప చూపమని మేము వేడుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రం నాయన. అంతేకాదు ప్రభువా నీకే స్తోత్రం. నేను మాటలతో కాదు, నేను భీకరమైన క్రియలు నీ జీవితంలో కార్యాలు చేస్తానని మీరు చెప్పినందుకై స్తోత్రం. ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప భీకర క్రియలు మీరు చేయమని వేడుకుంటున్నాం. కష్టంగా ఉంది నాయన, మిక్కిలి కష్టంగా ఉంది నాయన, జీవితం కష్టంగా కొనసాగిస్తున్నారు, కుటుంబాన్ని కష్టంగా కొనసాగిస్తున్నారు, జీవనోపాధులు ఎంతో కష్టంగా ఉన్నాయి, పిల్లల్ని పెంచుకోవడం కష్టంగా ఉంది, క్రమశిక్షణ నేర్పించుకోవడం కష్టంగా ఉంది, భక్తి చేయడం కష్టంగా ఉంది, అయ్యా సేవ చేయడం కూడా కష్టంగానే ఉంది నాయన. కష్టంగా నడిపిస్తున్న బిడ్డలతో నేను మీ జీవితంలో విస్తుపోయే కార్యాలు చేస్తానన్నావు ప్రభు. నేను తప్పకుండా గొప్ప కార్యం చేస్తాను. ఇరుకునందు నిన్ను మొరపెడతాను, నీకు తప్పకుండా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తానని చెప్పినందుకు స్తోత్రం.
ఓ గొప్ప భీకర క్రియలు నీ జీవితంలో చేస్తారు. నువ్వు బాధపడుతున్నావేమో, దాంట్లోంచి నేను విడిపిస్తాను, నీ గాలి తుఫాన్ని అణిచే సర్వశక్తివంతుడైన దేవుడు అని మీరు చెప్పినందుకే స్తోత్రం. నీ స్థితిగతులన్నింటిలో నుంచి నీ గొప్ప నెమ్మదిస్తానని మీరు చెప్పినందుకే స్తోత్రం. ఆత్మీయులు ప్రతి బిడ్డ ధైర్యం తెచ్చుకొని దేవుని మాటలు, దేవుడు నాతో మాట్లాడారు, నాకు ఉత్తరం ఇస్తానన్నారు, ఒక నిరీక్షణ కలిగి దైవ దేవుని ద్వారా ఒక గొప్ప ఆశీర్వాదాన్ని, అద్భుతాల్ని నీ బిడ్డలు పొందుకోవటానికి సహాయం, క్షేమకరమైన ఉత్తరం ఇస్తానని మీరు చెప్పినందుకే స్తోత్రం. ప్రతి బిడ్డ కూడా నిశ్చయంగా విశ్వసించి ప్రభువా స్తోత్రం నాయన, దేవుడు నా కుటుంబాన్ని గూర్చి, నా జీవితాన్ని, నా మార్గాలను గూర్చి నాకు దేవుడు క్షేమకరమైన ఉత్తరం ఇస్తారు, తెలియపరుస్తారు, నన్ను ఆయన నడిపిస్తారు, శత్రువుల చేతిలోంచి విడిపిస్తారు, నేనున్న పరిస్థితులన్నింటినీ చక్కదిద్ది నాకు క్షే నా డేర క్షేమ నివాసంగా మారుస్తారని ప్రతి బిడ్డ కూడా విశ్వసించేటట్లు కృప చూపండి తండ్రి. నీకే స్తోత్రం. మీరే క్షేమాధారమైన దేవుడు ప్రభువా, కనుక నిన్ను ఆధారంగా గట్టిగా పట్టుకొని ప్రభువా నీ యొక్క ఆశీర్వాదాల్ని పొందుకోవటానికి కృప చూపండి. నిజమే, ఓ అన్యజనుడికే మరి తండ్రి తన యొక్క దేశాన్ని గురించి తెలియపరిస్తే, మరి ఆత్మీయులమైన మేము మానక నీ సన్నిధిలో తండ్రి ఉపవాసాలతో ప్రార్థన చేస్తూ వాక్యానికి భయపడి ఎక్కడ అయ్యా పొరపచ్చలు లేకుండా సరిదిద్దుకుంటూ భక్తి చేసుకుంటూ వాక్యము కోసం తహతహలాడుతూ అభిషేకం పొందుకుంటూ నిన్ను ఆరాధిస్తున్న మాకు తప్పక క్షేమాన్ని దయచేస్తారు. మా జీవితాల్ని గురించి, మా పరిచర్యల గురించి, మా కుటుంబాలని గురించి, మా యొక్క జీవనోపాధుల గురించి, ప్రతి మార్గాలను గురించి క్షేమకరమైన ఉత్తరం ఇస్తారని విశ్వసిస్తున్నాం ప్రభు. నిశ్చయంగా దీవెనకి మేమందరము పాత్రలుగా మార్చబడాలి తండ్రి. మీరు అలా సహాయం చేయండి తండ్రి. స్తోత్రం. విశ్వాసంతో ఈ మాటలు నా జీవితంలో నెరవేరాలి. నేను పిలుస్తున్నాను, యెహోవా నాకు ఉత్తరం ఇవ్వాలని ఎంతమంది అయితే విశ్వసించి దేవుడు ఈ నెల వాగ్దానం ఇచ్చాడు, ఇక నా పని పిలవటమే, నా పని ఇక దేవుణ్ణి యెహోవా ద్వారా ఉత్తరం పొందటమే అని ప్రతి బిడ్డ ప్రార్థనాత్మను పొందుకొని ప్రభా ఎక్కువగా దేవునితో గడిపోతూ అన్ని పరిస్థితులు చక్కదిద్దుకొని ఎంతో నెమ్మదిగా ధైర్యంగా నీ బిడ్డలు జీవించడానికి మీరే కృప చూపండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి. లైవ్ ద్వారా వాక్యం ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వాక్యం చెప్పి మమ్మల్ని బలపరుస్తున్న సేవకుల్ని అగ్ని అభిషేకంతో, నవనూతన వాక్కులతో, ఆత్మ నడిపింపుతో మీరు నింపి శక్తివంతమైన సాధనంగా మీరు వాడుకోమని కూడిక ఆది అంతం భారం ఇచ్చి నడిపించినందుకు స్తోత్రం. మీ హస్తము చాపి నీ బిడ్డల్ని దీవించి క్షేమకరమైన దీవెనలు ఇస్తున్నందుకై స్తోత్రం నాయన. నిశ్చయంగా మధుర వచనములతో నీ బిడ్డల్ని మీ హస్తము చాపి దీవించినందుకు స్తోత్రం. భీకర కార్యాలు అనుభవించినట్లు కృప చూపించినందుకు స్తుతిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషం ఈ వాగ్దాన సందేశ కూడికలో పాలు పొందిన ప్రతి బిడ్డకి, సకల పరిశుద్ధులకి నిత్య మహిమలో ప్రవేశించేంత వరకు తోడై ఉండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తండి. హల్లెలూయా. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఇవాళ మీ అందరికి భోజనాలు ప్యాకింగ్స్ ఇచ్చేస్తారు. ప్యాకింగ్ కదా, ప్యాకింగ్ ఇస్తారు. ట్రైన్లు దూర ప్రాంతాలు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆ ప్యాకెట్ తీసేసుకొని, చిన్నపిల్లలకి సపరేట్ ప్యాకెట్, పెద్దోళ్ళకి సపరేట్ ప్యాకెట్లు, భోజనం ప్యాకెట్లు రెడీ చేశారు. అవి తీసుకొని మీరు వాక్యం విన్నారు కదా, ప్రతి నెల సాయంకాలం ఆరు ఏడు అయిపోతుంది నాకు. వాక్యం విన్నారు, కనీసం ఒక నెల అయినా ఆ వాక్యాన్ని విశ్వసించి గమనే భోజనం ప్యాకెట్ తీసుకొని రైలు ఎక్కి వెళ్ళిపోవచ్చు కదా. స్థానిక విశ్వాసులకి రేపు ప్రార్థన చేస్తాను. దూర దూర ప్రాంతాలకు వచ్చిన వాళ్ళకి ఇక్కడ ప్రార్థన చేస్తారు. మీ అందరి.